నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
మార్చి నెల 2025 వృషభ రాశి వారి పరిస్థితి ఏంటి? ఎలాంటి పరిష్కార మార్గాలు చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
ఈ 2025 సంవత్సరం మార్చి నెల వృషభ రాశి వాళ్లకు ఎలా ఉందంటే, పట్టుదలకు మారిపోయినటువంటి వృషభ రాశి వాళ్ళు నిర్ణయాలు ఏ విధంగా మార్చుకోరు, వీళ్ళు అంత సులభంగా మార్చుకోరు. ఈ పట్టుదలకు తగినట్టు వీళ్ళకు గ్రహస్థితి కూడా చాలా చాలా అనుకూలంగా వస్తుంది. మరి వీళ్లకు వరప్రదాత అదృష్టదేవత అయినటువంటి శనీశ్వరుడు ఈ రాశి వాళ్లకు భాగ్య దశమాధిపతి అయినటువంటి శనిగ్రహము ఈ మాసాంతానికి వీళ్ళకు లాభస్థానంలోకి రావడము, 30 సంవత్సరాల తర్వాత వీళ్ళు 30 సంవత్సరాల ముందు చూసుకుంటే ఒక వెలుగు వెలుగుంటారు వీళ్ళు.
ఓకే, అన్నిట్లో అన్ని విభాగాల్లో బాగున్నారు, 30 ఏళ్ళ ముందు.
అన్ని విభాగాల్లో బాగుంటారు. అప్పుడు ఒక అనుకోని అదృష్టాలు కలిసి వచ్చి ఉంటాయి. ఒక్కసారి వెనక్కి వెళ్ళి 30 సంవత్సరాలకు ముందు ఏలినాడు శని అంటే లాభస్థానంలోకి శని వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు వెనక్కి 30 సంవత్సరాలు ఆలోచించుకుంటే వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండొచ్చు, యువకులుగా ఉండొచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కలిసి వచ్చి ఉంటుంది.
అవును. ఓకే.
కాబట్టి ఇప్పుడు అనుభవపూర్వకంగా ఉన్నారు. 30 సంవత్సరాలకు ముందు వృషభ రాశి వాళ్ళు ఇప్పుడు ఇంకా ఎంతో అనుభవాన్ని గడించున్నారు. వీళ్ళ అనుభవానుసారము ఇప్పుడు ఈ శనిగ్రహము లాభంలోకి రావడము వీళ్ళకు ఒక విధంగా చాలా అదృష్టం అని చెప్పచ్చు. ఈ సమయంలో జీవితంలో శాశ్వతమైనటువంటి పరిస్థితులన్నింటినీ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా వస్తున్నాడు. అదొకటి చాలా శుభసూచకం. అదేవిధంగా ప్రధాన గ్రహం అయినటువంటి గురుగ్రహము జన్మలో ఉంది. జన్మలో ఉంటే ఈ గురుగ్రహము జనరల్గా అజీర్ణాన్ని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లాన్ని, అదేవిధంగా మొహమాటాన్ని, ఈ లగ్నానికి కూడా అష్టమాధిపతి కాబట్టి అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి చేస్తుంది.
ఓకే.
కానీ గురువు కూడా తొందరలోనే మారిపోతున్నాడు. అది కూడా వీళ్ళు చక్కగా ధైర్యంగా ఉండొచ్చు. లాభస్థానంలో ఎదురుతిరిగి వీళ్ళ యొక్క ఇంకొక అదృష్ట దేవత అయినటువంటి రాహుగ్రహము ఉండనే ఉంది. ఆ గ్రహం చక్కగా కాపాడుతూ ఉంది. శుక్ర భగవానుడు లాభంలో ఉన్నారు. మాసాంతానికి 5 గ్రహాలు లాభస్థానానికి వస్తున్నాయి. అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం లాభస్థానంలోకి రావడము వీళ్ళకు ఎంతైనా ఊహించిన దానికన్నా అధికంగా ఫలితాలు వృషభ రాశి వాళ్ళకు ఉన్నాయని చెప్పొచ్చు. లాభము, దాని స్థానం పేరు లాభము. లాభంలోకి ఇంకా 5 గ్రహాలు వస్తున్నాయి అన్నప్పుడు ఇంకా అది విశేషమైనటువంటి ఫలితాన్ని వీళ్ళకి అందిస్తుంది.
సో ఆర్థిక పరంగా మనీ ఫ్లో అంతా బాగుంటుందంటారు.
లాభము అంటే ఏంటంటే జీవితాశయము, కోరికలు, అభిలాషలు, అభిరుచులు, స్నేహితులు, నెట్వర్క్, విదేశీ ప్రయాణాలు, నేను పలానా తినాలనుకుంటున్నాను, నేను పలానా తాగాలనుకుంటున్నాను, వీటన్నిటికీ కారకత్వం అయినటువంటి స్థానము. ఆ స్థానంలోకి ఇన్ని గ్రహాలు రావడము, శుక్రుడు, రాహువు, శని, బుధుడు ఈ రాశికి రాశ్యాధిపతి, ద్వితీయ పంచమాధిపతి, భాగ్య దశమాధిపతి అయినటువంటి ఈ గ్రహాలు శని, బుధ, శుక్ర, అందున రాహు, వీళ్ళందరూ కూడా మిత్రగ్రహాలు. రాశ్యాధిపతి, పంచమాధిపతి, ద్వితీయాధిపతి, భాగ్య అంటే ఈ స్థానాలన్నింటికి సంబంధించిన వాళ్ళు లాభంలోకి వస్తున్నారు.
ఓకే.
కాబట్టి విశేషంగా వీళ్ళు ఇప్పటివరకు చూడనటువంటి ఫలితాన్ని మాత్రం ఖచ్చితంగా చూస్తారని ఎటువంటి సందేహం లేదు. వీళ్ళు చాలా ప్రాచీనమైన ఆలోచనలు కలిగి ఉంటారు, పట్టుదల కలిగి ఉంటారు, ముందు బిఫోర్ ప్లానింగ్స్ బాగుంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు వీళ్ళ యొక్క అనుభవాన్ని రంగరించి ఏమైతే బెనిఫిట్ పొందాలనుకున్నా వచ్చిన అవకాశాలని చక్కగా వీళ్ళు ఉపయోగించుకుంటారు. వీళ్ళకి సలహా కూడా అవసరం లేదు. వృషభ రాశి వాళ్ళు అందులో మహాదిట్టల వాళ్ళు.
కొత్త ఆపర్చునిటీస్ ఎలా గ్రాప్ చేసుకోవాలో వీళ్ళకి తెలుసు.
వీళ్ళకి తెలిసినట్టుగా ఎవరు తెలియదు. ఈ రాశిలోనే శ్రీకృష్ణ భగవాన్ వారు పుట్టారు కాబట్టి ఆయన ముందు ప్లానింగ్లతోనే ద్వాపరయుగాన్ని అద్భుతంగా ఆయన చూపించాడు. రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి దేవత ఆయన. ఈ రాశిలో పుడితేనే మనము ఈ యుగాన్ని సమాప్తం చేయగలమని ఆయన ఎంచుకుని పుట్టాడు మరి.
ఓకే.
కాబట్టి వృషభ రాశి వాళ్ళకు ఏ విధమైన డోకా లేదు, వాళ్ళు ధైర్యంగా ముందుకెళ్ళచ్చు, వారికి ఎక్కువ సలహాలు కూడా అవసరం లేదు.
ఓకే. గురుగారు, భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి? ఏదన్నా భూమి కొనాలన్నా, ఫ్లాట్లు కొనాలన్నా, అమ్మాలన్నా సరే ఈ వ్యవహారాలు.
భూమికి సంబంధించిన వ్యవహారాలు ఇప్పటివరకు వీళ్ళు కొంచెం చిక్కులుగానే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి గ్రహము ద్వితీయంలో ఉంది. ద్వితీయంలో ఉంటూ తృతీయానికి వెళ్తూ ముందుకి వెనుక ఊగుతూ కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నటువంటి విధంగా వీళ్ళు ఉన్నారు. కానీ లాభస్థానాలకి ఇన్ని గ్రహాలు రావడం వల్ల, అంటే చతుర్థాధిపతి అయినటువంటి రవి కూడా లాభంలోకి రావడం వల్ల వీళ్ళకు అంటే భూమి, ఆస్తులు, గృహము ఇవన్నీ కూడా ఆస్తులే కాబట్టి, భూ సంబంధమైన విషయాలే కాబట్టి తత్సంబంధమైన గ్రహము ఈ రాశి వాళ్ళకు లాభంలోకి రావడం వల్ల వీటన్నిటిలో మంచి ప్రయోజనం వీళ్ళు పొందవచ్చు. వీళ్ళు ఏదైనా ఎప్పుడో కొనిపెట్టినటువంటి ఆస్తులు విశేషంగా ధరలు పెరగచ్చు. కొత్తగా కొనుక్కుంటున్నవి వీళ్లకు తక్కువ ధరకు దొరకచ్చు. ఎందుకంటే ఎవరో ఇబ్బందులు ఉండి తక్కువ ధరకు వీళ్ళకి ఇవ్వచ్చు. మంచి విలువైనటువంటి వస్తువులు అంటే భూ సంబంధమైనటువంటి ఇండ్లు, ప్లాట్లు. కాబట్టి ఇటువంటి అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి, చక్కగా వీళ్ళు ఉపయోగించుకోవచ్చు.
ఇక పోలీస్ స్టేషన్లు, కోర్టులు చుట్టూ తిరుగుతూ ఉంటారు, సరైన వీళ్ళకి న్యాయం అందక. మరి అటువంటి వాళ్ళకి ఏమన్నా మంచి ఫలితాలు రాబోతున్నాయా?
ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఈ విధమైనటువంటి విషయాలు తిరుగుతున్న వాళ్ళు, అంటే ఏ రాశి వాళ్ళైనా సరే, ఈ వృషభ రాశి వాళ్ళ గురించి మీరు అడిగేటప్పుడు అందరూ చెప్తున్నాను. అలా వెళ్తున్నప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఎడమ కాళ్ళు రెండు గోర్లు కత్తిరించి పారేసి వెళ్ళాలి. వాయిదాకి వెళ్ళినా, లాయర్ దగ్గరికి వెళ్ళినా, అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఇంకేదైనా వ్యవహారంలో మధ్యస్థానికి వెళ్ళినా ఎడమకాలు గోర్లు రెండు కత్తిరించి పారేసి వెళ్తే అటువైపు ఉన్నటువంటి వ్యతిరేక పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా మారుతాయి.
ఏదన్నా సమయం ఏదన్నా ఉంటుందో పర్టికులర్గా ఈ సమయంలోనే చేయాలి అట్లా?
అట్లని వాళ్ళకి సమయం అంటూ ఉండదు. ఫలానా టైంకి పోవాలనేది అది డిసైడ్ అవుతుంది కాబట్టి దాన్ని మనం చెప్పలేం. కాబట్టి వీళ్ళు ఎడమకాలు గోలు రెండు కత్తిరించి వేసి వెళ్ళడం అదొక తంత్రము, చక్కగా ఉపయోగించుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఈ తంత్రం చెప్పకపోయినా వృషభ రాశి వాళ్ళకు లాభస్థానంలోకి 5 గ్రహాలు రావడము, షష్టగ్రహ కూటమి లాభం పైన ఉండడం వల్ల విశేషమైన ఫలితాలు అయితే వీళ్ళు చూస్తారు. ఈ పరిహారం కూడా చక్కగా చేసుకోవచ్చు.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు? కొత్త అవకాశాలు, కొంత ఫేమ్ కావాలని చెప్పి చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి.
సినిమా రంగం అంటేనే రాహువు, సినిమా రంగం అంటే శుక్రుడు, మరి వృషభ రాశి వాళ్ళంటే పట్టుదల. మరి సినీ మరి రాజకీయం అంటేనే రవి శనులు, అధికారము ఒక పదవి అంటే రవి, మరి ఆ పదవిని ఇచ్చేది శని, ఇచ్చేది శని, అనుభవించేది రవి. కాబట్టి ఓటర్లంతా శనిగ్రహం కంట్రోల్ ఉంటారు, పదవులన్నీ రవిగ్రహం కంట్రోల్ ఉంటాయి. వాళ్ళిద్దరూ కలిసి లాభంలోకి వస్తున్నారు. మరి ఈ రెండింటినీ కూడా యాంప్లిఫైయింగ్ చేసేటువంటి ప్లానెట్ రాహు. కాబట్టి రాహు కూడా అక్కడే ఉన్నాడు. కాబట్టి వీళ్ళకు సినీ రాజకీయ ప్రముఖులకు చక్కటి అవకాశాలు, మార్గాలు అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇలా లాభస్థానంలోకి రావడమే అన్ని రకాల మీరు అడుగుతున్నటువంటి అన్ని రకాల కారకత్వ గ్రహాలన్నీ లాభంలోకి వస్తున్నాయి. అందువల్ల ఏ కారకత్వం తీసుకున్నా ఆ కారకత్వ సంబంధ గ్రహాలు బలంగా ఉన్నాయి కాబట్టి చక్కగా వీళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. ఎప్పుడూ తీసి పెండింగ్లో ఉన్నటువంటి సినిమాలు విడుదల కాకుండా ఇప్పుడు వదులుకోవచ్చు, ఇప్పుడు ప్రారంభించుకోవచ్చు, పెట్టుబడులు పెట్టుకోవచ్చు, మంచి లాభాలు గడిస్తారు.
అలాగే మార్చి నెల అంటేనే ఎగ్జామ్ సీజన్. మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? అలాగే ఫారెన్ వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారు ఏమన్నా మరి ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
విదేశీ గ్రహము రాహు ఎవరికైనా అన్ని రాసుల వాళ్ళకు సృష్టిలో ఎవరికైనా విదేశీ ప్లానెట్. ఎందుకంటే రాహు అంటేనే బ్రహ్మాండం, మరి శాటిలైట్ కూడా రాహువే, అది గ్రహాంతరాలకు వెళుతుంది. కాబట్టి విదేశీ ప్లానెట్ అంటే రాహు. కాబట్టి రాహు చక్కగా లాభంలో ఉన్నాడు. లాభంలో వీళ్ళకి ఇంకా కూడా యోగాన్ని ఇస్తూనే ఉన్నాడు. ఇంకా కూడా ఆయన దశమంలోకి వెళ్ళినా కానీ మళ్ళీ కూడా కంటిన్యూగా యోగాన్ని ఇస్తాడు. కాబట్టి విదేశీయాన యోగం అనేది వృషభ రాశి వాళ్ళకు విశేషంగా ఉంది. ఏదైనా వ్యక్తిగత జాతకంలో వ్యతిరేక దశ జరుగుతూ ఉంటే తప్పితే అన్యదా వీళ్లకు విదేశీయానం చాలా బాగుంది.
చెక్ చేసుకోవాలి
దూర ప్రాంత ప్రయాణాలు, బంధుత్వాలు, చదువులు, ఉద్యోగాలు అన్నీ కూడా అన్నిటికీ బలం ఉంది.
గురుగారు. అలాగే ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మరి వృషభ రాశి వారికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
ఇంకా వీళ్ళకు మరి కృత్తికా నక్షత్రం వాళ్ళు రోహిణి నక్షత్రాన్ని బలపరుచుకోవాలి ఈ జాతకంలో, ఈ రాశిలో. రోహిణి నక్షత్రం అంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి. మరి ఆ నక్షత్రంలోనే శ్రీకృష్ణ భగవానుడు పుట్టారు. ఆయన కూడా అవే ఎక్కువ తిన్నాడు. కాబట్టి పాల పదార్థాలను, నెయ్యితో చేసినటువంటి పదార్థాలను వీళ్ళు చక్కగా శివాలయంలో నైవేద్యంగా పెట్టి స్వీకరించవచ్చు. చక్కగా ధన సంపత్తి కలిసి వస్తుంది. మరి రోహిణి నక్షత్రం వాళ్ళు మృగశిర నక్షత్రాన్ని బలపరుచుకోవాలి. అంటే తనకు తర్వాత నక్షత్రాన్ని బలపరుచుకోవాలి.
ఓకే.
ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఇదే. ఒక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి రోహిణి నక్షత్రం వాళ్ళు మృగశిర నక్షత్రం ఎలా బలపరచాలి? మృగశిర, మృగము అంటే జంతువు, శిర అంటే తల, అంటే జంతువు యొక్క తల. అంటే ఈ జంతువు యొక్క తలతో ఏ దేవతలు ఉన్నారు? విఘ్నేశ్వరుడు, వారాహిదేవి, వరాహస్వామి, నరసింహస్వామి, ప్రత్యంగిరాదేవి, హయగ్రీవుడు, అశ్విని దేవతలు. ఇంతమంది జంతువు తలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, ఇంతమంది ఉన్నారు. వీళ్ళల్లో ఎవరు వీళ్ళకి నచ్చుతారో వాళ్ళ యొక్క ఆరాధన విశేషంగా చేస్తూ వస్తే ఇప్పుడు లాభస్థితిలో ఉన్నటువంటి షష్టగ్రహ కూటమి ఈ మాసాంతానికి వస్తుంది కాబట్టి ఈ యొక్క ఆరాధన మరింత విశేషమైన ఫలితాలను వెలికిస్తుంది.
అవును అవును అవును. ఓకే.
మృగశిర నక్షత్రం వాళ్ళు రెండు పాదాలు ఈ జాతకంలో ఉంటాయి. మృగశిర వాళ్ళు ఆరుద్ర నక్షత్రం బలపరుచుకోవాలి ఎప్పుడు కూడా, ఏ మాసమైనా సరే. ఆరుద్ర నక్షత్రం అంటే అది పరమేశ్వరుడిది.
పరమేశ్వరుడు ఆరుద్ర నక్షత్రం ఉద్భవించాడు. ఇక్కడ పరమేశ్వర ఆరాధన ప్రాచీన శివాలయానికి ఎక్కువగా వెళ్ళాలి వీళ్ళు. అక్కడ వీళ్ళు ఒక గంట కూర్చోవాలి. ప్రాచీన శివాలయం ఎందుకు? కొన్ని వందల వేల సంవత్సరాలుగా కొన్ని లక్షల సార్లు అభిషేకాలు అర్చనలు జరిగి ఉంటాయి ఆ శివలింగానికి. విశేషమైన శక్తి విడుదలవుతూ ఉంటుంది ఆ శివలింగం నుంచి. ఆ బ్రీతింగ్లో వీళ్ళు ఒక 1 అవర్ కూర్చోగలిగితే, మనం ఫోన్ ఒక 1 అవర్ పెడితే ఛార్జ్ అవుతుంది, మనం ఒక 1 అవర్ కూర్చుంటే కదా మన లైఫ్ యాక్టివేట్ అవుతుంది.
అవును.
శివాలయంలో కూర్చోవాలి, ఫోన్ ముఖ్యంగా స్విచ్ ఆఫ్ చేయాలి. దేవుడి ముందర ఎటువంటి చేష్టలు చేయకూడదు. అలా చేస్తూ రావడం వల్ల వీళ్ళకు విశేషంగా పరిస్థితులు కలిసి వస్తాయి. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మరిన్ని విశేష ఫలితాల కోసం ఈ ఆరాధనలు చేసుకోవచ్చు.
ఏదన్నా మేము దానం చేయదలుచుకున్నాము, దానాలు ఇవ్వాలనుకుంటే కనుక ఏ వస్తువులు దానం చేసుకుంటే బాగుంటుంది?
గోసేవ అధికంగా చేయాలి. గోవులకు ఎక్కడన్నా బజార్లో వెళ్తుంటే ఆవు కనిపిస్తే ఒక అరటి పండు ఇవ్వచ్చు. ఆ భూత సేవ అధికంగా చేయాలి. వృషభ రాశి అంటేనండి ఒక ఎద్దు, ఒక జంతువు, అందుకే గోసేవ అధికంగా చేయమన్నాను. మరి ఆవుకు ఒక అరటి పండు ఇమ్మన్నాను, ఎందుకంటే వృషభ రాశి తర్వాత వచ్చేటువంటి రాశి మిథున రాశి. మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం 4 పాదాలతో బలంగా ఉంది. మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం అంటేనే అరటిపండు. ఆవుకు అరటిపండు ఇవ్వడం వల్ల చక్కగా వీళ్ళకి విశేష ఫలితాలు వస్తాయి. ఓ ఎద్దు కనిపించినా ఇవ్వచ్చు, ఆవుకనే కాదు. వృషభ రాశి వీళ్ళ రాశి వృషభం. ఓ గంగిరెద్దు పోతా ఉంటే ఇంట్లో పిలిచి దాన్ని పడుకోబెట్టుకుని దానికి మేత పెట్టి నీళ్లు పెట్టి పూజ చేసి నిద్రపోనిచ్చి మళ్ళీ పంపిస్తే వీళ్ళకు అదృష్టం కరతల మలకమైపోతుంది వృషభ రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ.
మార్చి నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.